అందరికీ నమస్తే అండి. indiramma final list గురించి అయితే ఎంతమంది అంటే అంతమంది వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు అని 2 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ఇంకా లిస్టులు అనేది రాలేదు. మీరు కూడా చాలా వీడియోలో చెప్పడం జరిగింది, మే 1 తారీఖు లేదంటే 2 తారీఖు వరకు ఈ లిస్టులు వస్తాయని చెప్పారు. మరి ఇంతవరకు ఎటువంటి update అనేది లేదు. మరి మేము ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, మా పేరు వచ్చిందా రాలేదని మాకు ఎలా తెలవాలన్న ఉద్దేశంలో అయితే చాలా మంది కూడా ఎదురు చూస్తుండొచ్చు. నాకు తెలిసి మీ గురించే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ update ద్వారా మీకు చాలా సంతోషం కలిగే వార్త మీరు వింటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు అనగా మే 2వ తారీఖు అయితే మీ నియర్ బైలో ఉన్న జిహెచ్ఎంసీ ఆఫీసులలో లేదంటే మున్సిపాలిటీ ఆఫీసులలో, గ్రామ పంచాయతీ ఆఫీసులలో ఒకసారి వెళ్ళి లిస్టులు అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే రేపు అనేది ఈ మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, గ్రామ వార్డులలో ఇవైతే లిస్టులు అనేది పెడతామనైతే 1-2 పత్రికల్లో కూడా ప్రచురించడం జరిగింది, గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రేపు అనగా మే 2వ తారీఖు అయితే మీ దగ్గర పట్ల ఉన్న మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, అలాగే గ్రామ వార్డులు ఏదైనా సరే ఏది ఉన్నా కానీ నియర్ బైలో మీరు ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం రేపైతే లిస్టులు పెట్టే అవకాశం అయితే ఉన్నది అనమాట. అయితే గవర్నమెంట్ మళ్ళీ ఒక మాట ఏం చెప్తుందంటే, ఇందులోంచి మళ్ళీ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఒకవేళ రాదు, మ్యాక్సిమం అయితే ఒక్క పేరు కూడా రాకుండా అయితే మ్యాక్సిమం ట్రై అయితే చేసి లిస్టులు అనేది తయారు చేశారు. ఒకవేళ బై మిస్టేక్ ఒకవేళ ఇంకెవరిదన్నా అనర్హుల పేరు వస్తే మాత్రం కంప్లీట్ చేస్తే మళ్ళొకసారి వీటిని పరిశీలించి ఇదే నెలలో 5-6 తారీఖు వరకు అయితే మళ్ళీ ఇదే లిస్టులను మళ్ళీ మళ్ళీ పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. రేపు వచ్చే ఈ లిస్టులు మాక్సిమం ఫైనల్ లిస్టులే అనమాట. మీ పేరు చాలా ఈజీగా కూడా మీరు చెక్ చేసుకోండి, మీ పేరు వచ్చిందా రాలేదని కూడా చాలా ఈజీగా చెక్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇదే నెలలో కూడా అంటే మే నెలలోనే మాక్సిమం అయితే ఈ ఇళ్ళ అలాట్మెంట్ కూడా చేస్తామని కూడా గవర్నమెంట్ ఎప్పటి నుంచో చెప్తుంది. అది కూడా మాక్సిమం జరిగేటట్టే ఉందన్నమాట. లిస్టులు వస్తే మాత్రం కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే ఏ ఏరియాలో సంబంధించిన లిస్టులు వచ్చాయని మనకు కూడా తెలుస్తుంది, మనతో పాటు ఇంకా చాలా మంది కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి వెళ్ళి రేపైతే చెక్ చేసుకోండి. మ్యాక్సిమం ఇదే నెలలో కూడా ఆ ఇళ్ళ అలాట్మెంట్ కూడా జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. మీకు ఒక update చెప్పాలన్న ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు అనమాట, లిస్టులు ఇవ్వాలా రేపు అంటారు కదా, మరి ఇంతవరకు ఒక update కూడా చెప్పలేదు అని మీరు ఎదురు చూస్తారు. కాబట్టి మీ గురించే ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఒకసారి మీ నియర్ బైలో రేపు మే 2వ తారీఖు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మాక్సిమం లిస్టులు వస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనతో పాటు వేరే వాళ్ళకు కూడా ఏ ఏరియాలో సంబంధించిన లిస్టులు ఎక్కడెక్కడ కూడా వచ్చాయి అన్న సంగతి కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను.